ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. గ్రంథాలయ అభివృద్ధికి దాతల సహకారం మరువలేనిదని, మరుగున పడుతున్న గ్రంథాలయాలకు ప్రోత్సాహం అందించడం అభినందనీయమని గ్రంథాలయ సంస్థ జిల్లా కార్యదర్శి వి సుబ్బరత్నమ్మ పేర్కొన్నారు. దుగ్గిరాల గ్రంథాలయానికి గ్రామానికి చెందిన ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు సహకారంతో మరమ్మతులు, రంగులు వేయించారు. ఈ సందర్భంగా గ్రంథాలయంలో గురువారం అభినందన సభ ఏర్పాటు చేశారు. సభకు లైబ్రేరియన్ బి జ్యోతి అధ్యక్షత వహించారు. అనంతరం సుబ్బారావును గ్రంథాలయ అధికారులు పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ప్రొఫెసర్ బి లలితానంద ప్రసాద్, కొండపనేని రవీంద్ర, జంపాల తిరుమలరావు, అత్తోట ధనుంజయ, పసుపులేటి రవి యాదవ్, చిలక ప్రేమానందం, వల్లూరు నరసింహరావు, పర్వతనేని హర్ష తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నాకు అమ్మాయి ఒక వన్ వీక్ బ్యాక్ చెప్పింది, మేడం సార్ సుబ్బారావు గారు అని ఇట్లా ఫారిన్ నుంచి వచ్చినారు, లైబ్రరీకి ఏదన్నా చేయాలి అని అనే దృష్టితో ఆయన అనుకుంటున్నారు అని అన్నప్పుడు ఈ కొంచెం రిపేర్లు ప్యాచ్ వర్క్లు అవి ఉన్నప్పుడు అవి చేయించడము. అలాగే నిజంగా అంటే ఈరోజు ఈ లైబ్రరీ నేను ఒక టెన్ మంత్స్ బ్యాక్ వచ్చినాను. అప్పుడు వచ్చినప్పుడు అంతా పక్కా బిల్డింగ్ బాగుంది, ఒక పెయింటింగు చిన్న చిన్న వర్కులు చేస్తే చాలా బాగుంటుంది అనుకున్నాము. కానీ మీకు తెలుసు, మా నుంచి ఏదైనా వర్కులు జరగాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ఒక దాత అనుకుంటే మాత్రము ఇట్లా అయిపోతుంది అన్నట్టుగా మనకు ముందుకు వచ్చేసి సారు సంపా జ్యోతి గారు అన్నట్టు సంపాదించడం అందరికీ తెలుసు, ఎత్తిపెట్టుకోవడము తెలుసు, జాగ్రత్త చేసుకోవడం తెలుసు. కానీ మంచి కార్యక్రమాలకు ఆ డబ్బును ఉపయోగించడం అనేది నిజంగా చాలా మనకు ఆయనను ప్రశ్నించాల. ఎందుకంటే ఈ కాలంలో గ్రంథాలయాలు అంటే మరుగున పడిపోతున్నాయి. స్మార్ట్ ఫోన్స్ వచ్చేసేసి పిల్లలు పెద్దలు అందరూ కానీలే టైంపాస్కి సెల్లులు చూస్తున్నారు తప్ప పుస్తకాన్ని చదవడం కానీ గ్రంథాలయాలకు రావడం తగ్గిపోతూ ఉంది. తెలిసి మనకి ఈరోజు సుబ్బారావు సారు ముందుకొచ్చేసి గ్రంథాలయము, దేవాలయము ఇవి ఒక గ్రామానికి మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో దేవాలయాలకి ఎన్నో సహకా సహాయ సహకారాలు చాలామంది చేస్తూ ఉంటారు. అది భక్తితో భయంతోనో ఏదన్నా కానీ, కానీ గ్రంథాలయానికి చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఇది ప్రియులు పుస్తకం విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే గ్రంథాలయాలని అభివృద్ధి చేయాలనే విధంగా ముందుకు రావడము సార్ చాలా.
ఇప్పుడు మాట్లాడినటువంటి సెక్రటరీ గారు అవనండి, లేకపోతే లైబ్రరీన్ గారు అవనండి, లలితానంద ప్రసాద్ గారు అవనండి, అందరూ కూడా ఏంటంటే ఏదో నేను చాలా సహాయం చేశాను అది ఇది అంటున్నారు. ఇది నా కనీస బాధ్యత. ఈ దుగ్గిరాల గ్రామంలో పుట్టి ఈ దుగ్గిరాల గ్రామ గ్రంథాలయంలో చదువుకొని నేను విదేశాలకు వెళ్ళినా లేకపోతే ఏది చేసినా కానీ దాని అంతటికీ ఫౌండేషన్ ఏంటంటే ఇట్లాంటి గ్రంథాలయం. సో అట్లాంటి గ్రంథాలయానికి సహాయం చేయడం అనేది నా కనీస బాధ్యత. సో దాని ప్రకారమే నేను ఈ ఆ బాధ్యత నెరవేర్చించాను. కానీ ఏదో నాకు డబ్బు ఉంది లేకపోతే ఏదో చేయాలి అని అట్లా అనేమి కాదు. నాలాంటి వాళ్ళు చాలామంది సహాయం చేయడానికి ఉన్నారు సొసైటీలో. వాళ్ళు కూడా ఏంటంటే మంచి మంచి పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ తగిన విధంగా వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. మనం రీసెంట్గా చూస్తే లలితానంద ప్రసాద్ గారు వాళ్ళ అబ్బాయి అక్కడ మండల పరిషత్ స్కూల్కి గోడ నిర్మాణం చేశారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఎవరి బాధ్యత వాళ్ళు తా నిర్వర్త నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా నేను కూడా ఈ లైబ్రరీకి సహాయం చేశాను. అంతేగాని ఇదేదో నేనేదో దీనికోసం చేయటం కాదు, నా విధి నా బాధ్యత ఇది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి
చైతన్యం వస్తుంది అన్న, ఊరంతా చైతన్యం వస్తుంది అని దానికి నిదర్శనంగా అనేక కార్యక్రమాలు తర్వాత చేపట్టారు. సో చివరగా ఇది చాలా మంచి పని. విద్యకి వైద్యానికి ఎవరు ఏ రూపంలో ఇచ్చినా కూడా అది అంతిమంగా సమాజం మొత్తానికి ఉపయోగపడుతుంది, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, ప్రస్తుత తరాలనేటువంటి యువతకు ఉపయోగపడుతుంది, స్త్రీలకు ఉపయోగపడుతుంది, నిరుద్యోగులకు ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఉపయోగపడుతుంది. ఇన్ని రకాల ఉపయోగం ఉన్నటువంటి గ్రంథాలయాలకి పునరుద్ధరించుకోవడం అవసరము. అంటే వాటిని పునరుద్ధరించడంలో సహకరించినటువంటి వదాన్యులు సుబ్బారావు గారు లాంటి వారి సేవలు ఎంతైనా కొనియాడదగినవి. చెప్పిన ఏదో విధంగా ఉండకూడని విధంగా ఉంటూ ఉంటారు. అలా కాకుండా ఎదిగే కొలది ఒదిగి ఉండాలంటానికి ఒక ప్రత్యక్ష నిదర్శనంగా, ఒక నిజమైన ఉదాహరణగా సుబ్బారావు గారు నిలుస్తారు. వారు చిరునవ్వుతో పలకరిస్తారు ఎవరు కలిసినా కూడా. దానికి పునరుద్ధరణకి వారు చేసిన కృషి ఎంతైనా మెచ్చదగింది, ఎంత చెప్పినా తక్కువేను. ఇక్కడ ఎవరైనా పెట్టేవారిని అడుగుతారంటారు. అలాగే సంపద ఉన్నది అంటే దానికి సార్థకత ఏమిటయ్యా అంటే అది పది మందికి ఉపయోగపడినప్పుడే. ఇప్పుడు అది ఎంత ఉన్నా వాళ్ళ వరకే పరిమితం అవుతుంది, కుటుంబానికి, సంతానానికి. ఇప్పుడు మానవ ప్రపంచం అంతా మారక ప్రపంచం అయిపోయింది. మనిషిని వదిలేసి ఇది ఇతర యంత్రం చుట్టూనో లేకపోతే డబ్బు చుట్టూనో పరిగెడుతుంది, తిరుగుతూ ఉంది. అటువంటి కాలంలో మనిషి సాంస్కృతికంగా ఎదగాలన్నా, పరిణితి చెందాలన్నా కూడా అందుకు అనువైన వాతావరణం కల్పించేది పుస్తకాలే. ఇప్పటికి ఐదు పుస్తకాలు రాశాను నేను, నాలుగు కవిత్వాలు, ఒక ఒకటి వచనము.
ఇక్కడికి కాదు వాళ్ళకి.
ఈ పుస్తకాలు రాయటానికి కానీ ఒక సామాన్య రైతు కుటుంబంలో పొలాల్లో పనిచేసుకునే నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా, హెడ్ ఆఫ్ the department ఎంబీఏగా ఉండి ఇవాళ అమెరికాలో సాంస్కృతిక సమావేశాల్లో సాహిత్య
వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చాను మేడం. వాళ్ళకి.